హాయ్ గైస్, నేనే మీ Kalyani Raj. Welcome back to Tani Bunny channel. మరొక కొత్త వీడియోతో మేము ముందుకు వచ్చేసా. ఈ వీడియో ఏంటి ఇన్ని సామాన్లు చూపిస్తుంది అనుకుంటున్నారా? తనేసు హాస్టల్ ప్యాకేజీ ప్యాక్ చేస్తున్నాను. చాలామంది హాస్టల్కి ఈ టైంలోనే వెళ్తుంటారు కదా, అదే జాయినింగ్ అవుతుంటారు. అలా జాయినింగ్ అయిన వాళ్ళకి ఈ వీడియో కొంతవరకైనా యూజ్ అవుతుందనేసి అయితే వీడియో షూట్ చేశాను. ముందుగా మనం పిల్లలకి ఏం సర్దాలి, ఏం పెట్టాలి అనుకుంటున్నామో అవి ఒక 2 డేస్ ముందు ఐరన్కి వేయాల్సినవి, నెక్స్ట్ వాళ్ళవి షార్ట్స్ కానీ టీషర్ట్స్ కానీ, నెక్స్ట్ ప్యాంట్స్ అవి ఉంటాయి కదా, సెట్స్ అవి ఐరన్ చేయించేసి వాళ్ళు అంటూ డివైడెడ్గా ఒక కబోర్డ్లో కానీ ఒక బ్యాగ్లో కానీ పెట్టేసి సపరేట్గా ఉంచేసేయండి. నాలా 2 కిడ్స్ ఉన్న వాళ్ళకి చెప్తున్నాను. 1 కిడ్ అయితే వాళ్ళకి అలానే ఉంటాయి. 2 కిడ్స్ ఉన్న వాళ్ళైతే అలా సపరేట్గా పెట్టేయండి 2 డేస్ ముందు. నెక్స్ట్ ఇలా ఐరన్ చేయాల్సినవి ఉంటాయి కదా, ఐరన్ చేయాల్సినవి కూడా ఐరన్ చేసి పెట్టేసేయండి. 3 డేస్ 2 డేస్ ముందు ఐరన్కి వేయాలనుకున్నా, లేకపోతే ఇంట్లోనే ఐరన్ చేయాలనుకుంటే ఇంట్లో ఐరన్ చేసేసి పక్కన పెట్టేసేయండి. ఇవన్నీ తర్వాత అసలైనవి కాస్మెటిక్స్ కదా, కాస్మెటిక్స్ కూడా ఏ ఉండాలి ఏంటి అనేది అన్నీ ఒక లిస్ట్ ప్రకారం రాసేసి ఇవి ఉన్నాయి ఇంకా చాలేదేమో అనుకుంటే 1 డే ముందు మీరు 2 డేస్ కానీ 1 డే ముందు ఇలా ప్రీ ప్లానెడ్గా ఉంటే పిల్లలకి ఏం మర్చిపోకుండా పెట్టొచ్చు. అయితే నేను ఇక్కడ ఏం చూపిస్తున్నాను అంటే తనీస్ లగేజ్ అంతా ముందు చూపించాను కదా కాస్మెటిక్స్ అవన్నీ, 1 డే ముందే వాడికి అవసరమైనవన్నీ కూడా ఒక లిస్ట్ రాసుకున్నాను. ఆ లిస్ట్లో ఉన్నవన్నీ కూడా ఒక దగ్గర పెట్టేశాను. అంటే మాది చిన్న బెడ్రూమ్ అనేది కొంచెం ఎంప్టీగా ఉంటుంది, అందులో అయితే లగేజెస్ మొత్తం కూడా వాడికి సరిపోయినవి, నెక్స్ట్ యోగా మ్యాట్ అన్నీ అందులోనే సర్దేశాను. దాని తర్వాత ఏమో ఇప్పుడు బాబు టుమారో వెళ్తాడు అనుకుంటే ఈరోజు అలా లగేజ్ అయితే ఇలా ప్యాక్ చేస్తున్నాను. ముందుగా ఏవేవి ఉండాలని ఒక దగ్గర పెట్టుకున్నాం అనుకోండి, వెంటనే ఇలా సర్దేయచ్చు. నేనైతే ట్రాలీలో ముందుగా ఇటువైపు ప్యాంట్లు పెట్టుకున్నాను. అంటే 1 వీక్ సరిపోయేటట్టుగా, 1 వీక్ సరిపోయేటట్టుగా ఇటువైపు ప్యాంట్లు అంటే 8 ప్యాంట్లు పెట్టాను. నెక్స్ట్ ఐరన్ చేసినవి షర్ట్స్ డైలీ వేర్వి ఒక 8 జతల్లాగా పెట్టాను. అవన్నిటితో పాటుగా పైన ఒక బెడ్ సీటు, నెక్స్ట్ గలేబా, నెక్స్ట్ దుప్పట, నెక్స్ట్ టవాల్ ఒకటి పెట్టాను. టవాల్ ఒక 2 పెడుతుంటానండి, ఈసారి 1 పెట్టాను. నెక్స్ట్ పైన ఉంది కదా, దాంట్లో అయితే స్పేర్గా బాక్స్ ఉంటుంది తనీస్కి బాక్స్కి సింపుల్గా అనేసి పైన అలా లాక్ అవి పెడుతుంటాను. ఆ లాకే మీకు చూపిస్తున్నాను. అలా లాక్ పెట్టుకోవచ్చు పైన కూడా. ఇటువంటి ట్రాలీని అయితే అలా సింపుల్గా సర్దేశాను. బెడ్షీట్స్ అవి పైన పెట్టారు కదా మ్యామ్, మీరు బట్టలు ఎలా తీస్తారనుకోవచ్చు. నేను మళ్ళీ హాస్టల్ వెళ్ళాక కూడా వీడియో తీశాను. వెళ్ళగానే హాస్టల్ రూమ్కి వెళ్ళాక బెడ్ మీద బెడ్షీట్స్ అన్నీ సర్దేస్తాం కదా, అవి ఫ్రీ అయిపోతాయి. తర్వాత బట్టలు తీసుకోవచ్చు. నెక్స్ట్ అయితే ఈ కాస్మెటిక్స్ ఉన్నాయి కదా, ప్లేటు, నెక్స్ట్ గ్లాసు, స్పూను, పాలు మగ్గు, బాటిల్, స్టీల్ అయితే స్టీలు లేకపోతే ప్లాస్టిక్. నెక్స్ట్ వాడికి ఇంపార్టెంట్ అయినవి soaps, next paste, oil, powder, అద్దం, నెక్స్ట్ దువ్వెన అవన్నీ ఉంటాయి కదా. మెయిన్లీ ఇంపార్టెంట్ డ్రెస్సెస్తో పాటు ఈ కాస్మెటిక్స్ కూడా ఇంపార్టెంటే. ఇవన్నీ కూడా ఒక దగ్గర సర్దేసండి. అంటే వన్ డే ముందు ఎందుకంటే అంటున్నాను, ఇవన్నీ సర్దుకుంటారు కదా, ఏమైనా లేకపోతే గుర్తొస్తే వెంటనే వన్ డే ముందు తీసుకురావచ్చు. అది నా ప్లాను. ఎవరికైనా యూజ్ అవుతుందేమో అని మెయిన్లీ ఈ వీడియోనైతే షూట్ చేశాను. అవన్నీ అయితే బట్టలు డైలీ వేర్గా రోజు వేస్తుంటాడండి బాబు, అందుకని బట్టలన్నీ కూడా ఒక దగ్గర పెట్టాను. ఈ బాక్స్ ఉంది కదా, యాక్చువల్లీ ఈ బాక్స్లో మా అబ్బాయికి అయితే ఈ బాక్స్ ఓన్లీ బుక్స్కే సరిపోతుందండి. స్కూల్కి వెళ్ళగానే జాయినింగ్ అవ్వగానే బుక్స్ ఇస్తారు స్కూల్లో, బాబు వాళ్ళ హాస్టల్లో, పెద్దోడు వాళ్ళ హాస్టల్లో. అందుకని మెయిన్లీ బుక్స్ కన్నట్లే ఈ బాక్స్ తీసుకున్నాము. దీంట్లో అంటే డైలీ యూజ్ చేసిన బుక్స్ కానీ నోట్స్లు కానీ పెడుతుంటాడు. నెక్స్ట్ మేము అప్పుడప్పుడు సండే వెళ్తుంటాం కదా, సండే వెళ్ళేటప్పుడు స్నాక్స్ ఏమైనా తీసుకెళ్ళినప్పుడు కూడా స్నాక్స్ కూడా పెడుతుంటాడు. అంటే డైలీ తినేవి ట్రాలీలా చూపించాను కదా, ఆ పక్కన చిన్న బాక్స్ లాగా మీకు ఎల్లో కలర్ బాక్స్ చూపించాను కదండి, ఆ బాక్స్ దానికోసమే బయట ఉంచేమంటాను, లేకపోతే చీమలు గట్రా పట్టేస్తుంటాయి. నెక్స్ట్ అయితే బుక్స్ అన్నీ సర్దేశాక మెయిన్లీ ఇంపార్టెంట్ చదువుకోవడానికి వెళ్తున్నాడు కదండి, పెన్సిల్స్ కానీ, నెక్స్ట్ పెన్నులు, నెక్స్ట్ ఎరేజర్స్, షార్ప్నర్స్ అన్నీ ఒక దగ్గర. వెళ్ళిన వెంటనే ఇవన్నీ కొనుక్కోవాలన్నా మనం మర్చిపోయినా కూడా వాళ్ళకి ఇబ్బంది అవుతుంది. అలా ఇబ్బంది కాకుండా ఉండాలనుకుంటే ముందుగా మీరు పెన్నులు, పెన్సిల్స్ అవన్నీ కొనేసేయండి. నెక్స్ట్ ఇక్కడ ఈ బిస్కెట్స్ అనేవి బాక్స్లో ఎందుకు పెడుతున్నానంటే ర్యాపరు ఒకసారి వన్స్ ఓపెన్ చేసేసారనుకోండి మెత్తబడిపోతుంటాయి కదా బిస్కెట్స్. అలా మెత్తబడిపోకుండా ఈ కంటైనర్ అనేది యూజ్ అవుతుందని ఈ బాక్స్ని అయితే పెట్టుకున్నాను. స్టీల్ బాక్స్ ఎప్పుడు పెడుతుంటానండి, స్టీల్ బాక్స్ వాడికి మూత తీయడానికి కష్టంగా ఉందంట అనేసి ఈసారి అయితే ప్లాస్టిక్ బాక్స్ పెట్టాను. నెక్స్ట్ ఇవన్నీ కూడా హాస్టల్కి వెళ్ళాక పైన అన్నీ రిమూవ్ చేసి అన్నీ కూడా బుక్సే ప్యాక్ చేస్తాను. కాకపోతే ప్రస్తుతానికి ప్యాకింగ్ అన్నాను కదా, హాస్టల్ ప్యాకింగ్ అనేసి చెప్పాను కదండి. ఇలా అన్నీ మర్చిపోకుండా ముందు రోజు నైట్ మీరు ఇలా ప్యాక్ చేసేసండి. ఇంకా ఇవన్నీ సర్దుకున్న తర్వాత ఒకసారి చెక్ చేసుకున్నారనుకో, ఇంకా ఏవైనా మర్చిపోయాము ఇంకా పెట్టడానికి ఉన్నాయి, కొన్ని మర్చిపోయాని కొంత మనకి ఐడియా వస్తుంది, గెస్ చేసి కొన్ని తీసుకోవచ్చు. అయితే నేను ట్రాలీ నెక్స్ట్ బాక్స్ కూడా అన్నీ ఇలా సర్దేసుకున్నా. మన పిల్లలకి కావాల్సినవి bed, next settle, next yoga mat ఇవన్నీ కూడా ఒక దగ్గర పెట్టుకోండి. జగ్గు, నెక్స్ట్ బకెటా ఉంటుంది కదా, బకెట్ కూడా అన్నీ ముందు రోజు నెక్స్ట్ డే వెళ్తాము అనుకుంటే ముందు రోజు మీకు ఖాళీగా ఉన్న రూమ్ ఉంటే ఆ రూమ్లో ఇలా సర్ది పెట్టేసేయండి అన్నీ కూడా. వెళ్ళేటప్పుడు అంత తొందర పడాల్సిన అవసరం ఉండదండి. మెయిన్లీ ఈ వీడియో తీయడానికి రీజన్ ఏంటి అంటే చాలామంది అదే రోజు పిల్లల్ని డ్రాప్ చేయాలి, హాస్టల్కి పంపించాలి, అదే రోజు లగేజ్ సర్దుతుంటారు. ఆ మిస్టేక్ ఎప్పుడూ చేయకండి. ముందు రోజు ఒక 2 డేస్ ముందు వాడికి కావలసిన కాస్మెటిక్స్ కానీ, డ్రెస్సులు ఐరన్ కానీ, ఏ ఏ డ్రెస్సులు డైలీ వేర్వి ఉంటాయి కదా, అవన్నీ కూడా ఒక బ్యాగ్లో పెట్టేసేయండి, లేకపోతే అదే ట్రాలీలో పెట్టేసేయండి. వెళ్ళే ముందు మడత పెట్టేసి సర్దేయచ్చు. అలా అయితే అంటే అలా ప్రీ ప్లానెడ్గా ఉన్నామనుకోండి, మనకి హాస్టల్కి వెళ్ళే ముందు కూడా ఇంకా ఏవైనా మర్చిపోయినా కొన్ని కాస్మెటిక్స్ కొన్ని ఉంటాయి కదా, వగేరే వగేరే బకెట్, నెక్స్ట్ సోప్ డొక్స్ ఇవన్నీ ఉంటాయి. అవన్నీ మర్చిపోకుండా నీట్గా సర్దేయచ్చు. అయితే ఇవన్నీ అయిపోయాక సర్దేశాను. నాకు నైటే ముందు రోజు నైట్ అలా సర్దుకున్నాను. మార్నింగే ఆటో వచ్చేసాక అలా బయలుదేరేసామండి. నాకైతే ఏం హడావిడి లేదు, నెమ్మదిగా బయలుదేరేసాం. అంటే ఇలా డ్రెస్ లేకున్నా బయలుదేరొచ్చు. మెయిన్లీ పిల్లలకి కావాల్సిన ఇంపార్టెన్స్ థింగ్స్ ఉంటాయి కదా, అటువంటివి మర్చిపోకుండా సర్దొచ్చు అనేది నా ప్లాను. ఇవన్నీ సర్దుకున్నాక హాస్టల్కి వచ్చే దారిలో తనీష్ ఏమో బిర్యానీ తినాలనిపిస్తుందంటే బిర్యానీ తినిపించేసాము. బిర్యానీ తినిపించేసాక హాస్టల్ రూమ్కి అయితే వచ్చేసాం. హాస్టల్ రూమ్కి వచ్చేసాక వాడి లగేజు, నెక్స్ట్ బుక్స్ అన్నీ కూడా సర్దేశాం. సర్దేశాక ఈ వీడియో తనీష్ వాళ్ళ హాస్టల్ రూమ్ మొత్తం కూడా ఇలా చిన్న వీడియో క్లిప్ తీశాను. తనీష్ వచ్చేసరికి స్టూడెంట్స్ అయితే ఎవరు లేరండి. 2 బెడ్స్ చూసారు కదా, 2 నెంబర్సే ఉన్నారు వాళ్ళ రూమ్లో అయితే. హాస్టల్ రూమ్ మొత్తం వీడియో తీశాను, చూసేయండి. ఈ వీడియో తర్వాత వీడియోస్ అయితే ఇంకెక్కడ షూట్ చేయలేదు. ఈ వీడియో అయితే మీ అందరికీ యూజ్ అయింది, నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Bye bye, keep watching.